గ్రహాలు ఆరు గ్రహాల తాలూకు షష్ఠ ఈ షష్టగ్రహ కూటమి లాభస్థాన స్థితి అనేటువంటిది చాలా అనుకూలమైనటువంటి స్థితిగా చెప్పవచ్చును. ఇక్కడ ఈ రాశి వారికి అంటూ ప్రత్యేకమైన దోషాలు ఏమీ లేవు. ఒక జన్మగురుని యొక్క దోషం మినహాయించి మిగతా ఏ గ్రహము కూడా దోషభూయిష్టమైనటువంటి స్థానంలో లేదు. లాభ రవి, లాభచంద్రుడు, లాభ శనేశ్వరుడు, లాభ రాహువు, లాభ బుధుడు, శుక్రుడు, ఇలా చెప్పుకుంటూ పోతే గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి స్థానంలో ఉండబోతుంది. అంటే గోచార ప్రకారం ఇది చాలా అత్యున్నతమైనటువంటి గ్రహస్థితి వృషభ రాశి వారికి. అది ఈ వారంలోనూ వచ్చే వారంలోనూ కూడా కనబడుతూ ఉన్నది. ఈ రెండు వారాలు కూడా ఈ అత్యున్నతమైనటువంటి గ్రహస్థితిని ఈ రాశి వారు ఖచ్చితంగా అనుభవిస్తారు. అయితే చాలా జాగ్రత్త అవసరం, నిదానంగా, ఎందుకంటే ఓవర్గా ఎగ్జైట్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా కొన్ని వస్తాయి. అనుకోని అవకాశాలు చేజెక్కించుకోవడము, అలాగే ఏదైనా ఒక ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి, కోల్పోయినటువంటి అవకాశాలను లేదా కోల్పోయినటువంటి విలువైనటువంటి వాటిని తిరిగి దక్కించుకునేటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉన్నారో అవి సక్సెస్ఫుల్ గా మీకు రిటర్న్ వస్తాయి. ఎవరైనా లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నారో, గతంలో ఒక్క మార్కు రెండు మార్కులతో పోయినటువంటి పరీక్షలకి వాళ్ళు చక్కగా సక్సెస్ అవుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ సక్సెస్ అవుతారు, ఉద్యోగ మార్పు చాలా సక్సెస్ అవుతారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో చాలా గొప్ప ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇలా ఈ రెండు వారాల్లో ఏదైతే పనులు చేస్తారో ఆ పనులన్నీ కూడా చాలా లాభసాటిగా ముందుకు సాగుతూ ఉంటాయి. ముందుకు సాగడం వేరు, లాభసాటిగా ముందుకు సాగడం వేరు. అంటే ఏదైనా ఒక స్థలమో పొలమో ఇల్లు అమ్మాలి, గతంలో వచ్చినటువంటి ద్రవ్యం కన్నా రెట్టింపు ద్రవ్యం వస్తుంది. ఇలా అనుకోని విధంగా ఏదో ఒకటి లాభదాయకమైనటువంటి ఫలితాన్ని వృషభ రాశి వారు అనుభవించడానికి ఈ వారంలోనూ ఈ తర్వాత వారంలో కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్నా, ముఖ్యమైనటువంటి పనులు చేయాలి అన్నా, కీలకమైనటువంటి వ్యక్తులను కలవాలి అన్నా, లేదా ఏదో రకమైనటువంటి చికాకులు, కోర్టు కేసులు, తగువులు, లేకపోతే వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటే వాటిని తగ్గించుకోవడానికి ఈ వారంలో ప్రయత్నం చేస్తే రిజల్ట్ చాలా తొందరగా వస్తుంది. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రత్యేకించి వృషభ రాశి వారికి ఒక కొంత సపోర్ట్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఒక అదృష్టము, దైవ బలము అనేటువంటివి ఈ వారంలోనూ తర్వాత వారాల్లోనూ కనబడుతున్నాయి. కాబట్టి వాటి ప్రకారంగా ముందుకు వెళ్ళండి. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికే ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.